నమస్తే, welcome to view point. మీరు సురక్షితమైన అలాగే ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే పెట్టుబడి కోసం చూస్తున్నట్లయితే ప్రభుత్వం మీకోసం ఒక ప్రత్యేక పథకాన్ని అయితే అందిస్తోంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీ పెట్టుబడి అయితే డబుల్ అవుతుంది. ఈ రోజుల్లో పెట్టుబడిదారులు ఎల్లప్పుడూ కూడా వారి పెట్టుబడిని రెట్టింపు చేసుకోవాలని ఆశిస్తూ ఉంటారు. ప్రభుత్వం అందించే ఈ పథకంలో మీరు ఐదు లక్షలు పెట్టుబడి పెడితే మీకు ఐదు లక్షల వడ్డీ ఆదాయం లభిస్తుంది. పోస్ట్ ఆఫీసులు ప్రజలకు లాభదాయకమైన పెట్టుబడి పథకాలనైతే అందిస్తాయి. అలాంటి ఒక పథకమే Kisan Vikas Patra. కేవీపీ అనేది ఒక ప్రభుత్వ పథకం. ఈ పథకం ప్రస్తుతం ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తోంది. ఈ పథకంలో కనీసంగా వెయ్యి నుండి పెట్టుబడి అయితే పెట్టొచ్చు. కేవీపీ పథకానికి గరిష్ట పెట్టుబడి పరిమితి లేదు. మీరు నచ్చినంత పెట్టుబడి అయితే పెట్టుకోవచ్చు. ఈ పథకం మంచి విషయం ఏంటంటే మీ పెట్టుబడి తక్షణమే రెట్టింపు అవుతుంది. అంటే మీరు ఎంత ప్రిన్సిపల్ అమౌంట్ పెట్టుబడి పెడుతున్నారో వడ్డీ ఆదాయంలో అదే మొత్తం లభిస్తుందన్నమాట. ఇక దీని మెచ్యూరిటీ పీరియడ్ చూస్తే కనుక కేవీపీ పథకం మెచ్యూరిటీ కాలం నూట పదిహేను నెలలు, అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు. ఈ కాలంలో మీ పెట్టుబడి అక్షరాల రెట్టింపు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఐదు లక్షలు పెట్టుబడి పెడితే మీకు ఐదు లక్షల వడ్డీ వస్తుంది. ఫలితంగా మొత్తం పది లక్షలు అవుతుంది. అదేవిధంగా పది లక్షలు పెట్టుబడి పెడితే మీకు పది లక్షలు వడ్డీగా లభిస్తుంది. దీని వలన మొత్తం ఇరవై లక్షలు అవుతుంది. కేవీపీ పథకం అనేది భారత ప్రభుత్వం అందించే పథకం. ఇది పూర్తిగా సురక్షితమైన ఇంకా రిస్క్ లేని పెట్టుబడి. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ రిస్క్లకు లోబడి ఉంటాయని మనందరికీ తెలుసు. కానీ ఈ ప్లాన్ అయితే అలా కాదు. ఇది ప్రభుత్వ పథకం కాబట్టి మీరు మీ పెట్టుబడిపై వంద శాతం సురక్షితమైన రాబడినైతే పొందొచ్చు. స్థిరమైన ఆదాయంతో సురక్షితమైన దీర్ఘకాలిక పెట్టుబడి కోసం చూస్తున్న వారికి కేవీపీ ఒక గ్రేట్ బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. For more interesting updates, stay tune to View Point.